నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. మనం జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంటామండి. ఇక్కడ కొనుగోలు చేసే బాధ్యత అయితే రైతులదే ఉంటుంది. మనం చూపిస్తుంటాము సంతలో ఏ విధంగా జీవాలు ఉంటాయనేది. మీరు ఒకటికి 2-3 సార్లు చెక్ చేసుకొని మనం పెట్టే డబ్బులకి మనం తీసుకునే జీవాలకి సరైనదా కాదా అని మీరు చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎందుకంటే మనం జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాం. అదొకటే రైతులు అయితే గమనించవచ్చండి. అయితే ఈ వారం మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. ఇంకోటండి, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది. ఎండాకాలంలో నీళ్లు తీసుకెళ్లే వాటర్ బ్యాగ్స్ అండి. వాటర్ బ్యాగ్స్ కానీ మనం సప్లై చేస్తున్నాము. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ బ్యాగులు మనకి కాల్ చేస్తే మనం సప్లై అయితే ఉంటుంది. దాంతోపాటు టెంపోలలో వేసే మ్యాట్లు, వెయిట్లెస్ మ్యాట్లు అండి, అవి కానీ మన దగ్గర ఉంటాయి. అవి ఉంటాయి. ఇంకా డైరీ ఫామ్లో వాడే మ్యాట్లు కానీ, పారాలు కానీ, గంపలు కానీ అవన్నీ హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అలాగే టెంపో వెహికల్స్ కానీ దాదాపు 4-5 బండ్లు మన దగ్గర అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు సేలం అయితే వెళ్తుంది, ఇంకోటి జడ్చర్ల వెళ్తుంది, ఇంకోటి వచ్చేసి నర్సీపట్నం అయితే వెళ్తుందండి. దాదాపు 4 బండ్లు మన ఈ వారం అయితే కొంచెం జీవాలు కొనుగోలుదారులు అయితే ఎక్కువ వచ్చారు. అందుకోసం చూడొచ్చు సంత. అయితే ఈ వారం సంతలో వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. కట్ట లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి కదిరి సంతలో. ఏం ధర అయితే ఉన్నాయి ఈ వారం? కొంచెము కొనుగోలుదారులు అయితే ఎక్కువ వచ్చారని చెప్పొచ్చు. ఏం ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్తున్నా? ఎట్లానా? 19,000. 19,000 జత అయితే చెప్తున్నారండి. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
44.
44 ఉన్నాయి. ఎట్లా అడిగినారా?
ఆ?
17.5 పడుతుంది.
ఏనా?
17.5 అట్లా అడుగుతుంది.
17.5తో అడుగుతున్నారా? సన్నవి కానీ కొన్ని ఉండట్లా?
అన్నీ కలిపి.
అన్నీ కలిపా. యావరేజ్ ఒక 14 కేజీలతో వస్తాయా మాంసం పరంగా?
పైన ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నాయి.
కట్ట మీద ఒక 14 కేజీలు పెట్టుకోవచ్చా? కట్ట మీద 14 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. 17.5కి అవుతాయా? ఆ? 17.5 వరకు జత ఫైనల్ ప్రైస్ అయితే అవుతాయి అంటున్నారండి. చూడొచ్చు, 17,500 జోడి ఫైనల్ ప్రైస్.
12,000 చెప్తాను తాత.
12,000 జతనా? అన్ని పొట్లు పిల్లలనా?
అన్ని పొట్టి పిల్లలు.
ఎన్ని ఉన్నాయినా ఇవి?
15 ఉన్నాయనా?
15 ఉన్నాయి. 12,000 జత చెప్పినారు.
కొనుక్కోండి 12,000.
ఆహా, కొన్నారా మీరు? ఎంత చెప్పినారనా?
అదే మమ్మల్ని తీసుకొని పోతాను.
ఆహా, వాళ్ళు ఎంత చెప్పినారు అంటున్నా.
వాళ్ళు 13,000 చెప్పారు.
13,000 చెప్పింటే 12,000తో జత కొనుక్కున్నారు కదిరి సంతలో. అదండి, 12,000 జోడి అయితే కొనుక్కున్నారంట అన్నోళ్ళు. 13,000 జత చెప్పినారు, 12,000కి అయినాయి జత. రైట్. నా ఎంతనా
అయిపోయినాయి.
కొన్నారా? ఎంత కొన్నారా?
జత 15,000.
ఆ?
జత 15,000.
జత 15,000తో కొన్నారంట అండి. ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళ 16,000 చెప్పి అయిపోయింది. కొనేసినాం, అయిపోయింది.
16,000 చెప్పినారు, 15,000తో కొన్నా. ఆ? అమ్మి అయిపోయా? యా ఊరు? పెద్ద అయిపో. ఆ? ఎంత 15,000 అయినాయా? ఇంకా తక్కువ అయినాయా? 15,000తో అయిపోయినాయి. ఎన్ని ఉన్నాయి ఇవి? ఆ? 11 ఉన్నాయి. యా ఊరికి ఇవి?
కొత్తకోట,
కొత్తకోటకు పోతున్నాయా? సరేనా.
కర్ణాటక
కర్ణాటక కొత్తకోటనా?
ఉంది. గొర్రెలు పలకాల్సిన మారాంట్ల గూళూరు
ఇది ఆంధ్రాకే కదా కొత్తకోట? ఆ?
అంతగా కర్ణాటక మాది.
కర్ణాటకనా మీది?
బాగేపల్లి తాలూకు కొత్తకోట.
సరేలే. ఇవేనా కొన్ని ఇంకా కొంటున్నారా?
ఇంకా కొంటాను.
ఇంకా ఎన్ని కొంటున్నారా?
అక్కడ 30 జీవాలు.
30 ఉన్నాయా? సరే, రైట్. సైజు పొటేళ్ళు
బిల్లు ఇంకా అవతల 8 కిలోమీటర్లు మనకి.
8 అయిపోయినాయా ఇవి? కొన్నారానా? ఎంతకునా?
21.5.
21.5 జత. 21,500 జత అయితే కొనుక్కున్నా. ఎన్ని ఉన్నాయి ఇవి?
40.
40. కర్ణాటకనా? కర్ణాటక పోతున్నాయి. ఎంత చెప్పినారా ఇవి?
ఎవరా ఇవే? ఎవరా వాళ్ళ తీసుకోన్నాము.
వాళ్ళు అమ్మేవాళ్ళనా? తీసుకున్నారా? 21.5 కొనుక్కున్నారంటున్నా. రైట్.
బిల్లూరు 5,000. బిల్లూరుకా బాడిగా? సరే, 21.5 అయితే అన్నోళ్ళు కొనుక్కున్నారంటనే. నా ఎంతనా? ఎంత చెప్పినారన్నా హోటల్లో?
15తున్నా.
15,000తో. ఎట్లా అడుగుతున్నారన్నా?
13తో అడుగుతాను.
13తో అడుగుతున్నారు. 15,000 జత చెప్పినారండి. ఏం రేటు కావచ్చు?
14 ఇస్తాను లాస్ట్.
14తో లాస్ట్ ఇస్తారు. 14,000 లాస్ట్ జత పొటేళ్ళు. 14,000 జోడీ అయితే చెప్తున్నారండి ఫైనల్ ప్రైస్. నా ఎంత నా పొటేళ్ళు?
15,600 చెప్పిన.
15,600 అన్ని కట్ట మీద. ఎన్ని ఉన్నాయినా ఇవి?
19.
19లో జత 15,600 చెప్పినారు. ఎట్లా అడిగినారా?
14,300తో.
14,300తో అడిగినారా? 14,300తో అడుగుతున్నారంట జత.
ఏమో తెల్ల.
ఎవరు ఆయనవా? నా ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్పినా హోటల్లో జత?
ఏమే ఇవి అయిపోయినాయి.
అయిపోయినాయా?
రేట్ ఆడ చెప్పాలా?
కాదు, ఎట్లా చెప్పినారు?
ఎట్లా అయిపోయినావని?
ఎట్లా కొన్నారు అని?
17,000తో.
17,000తో కొన్నారు మీరు. వాళ్ళు ఎంత చెప్పినారన్నా? 18.5 చెప్పింటే 17,000తో కొనుక్కున్నారు.
17,000కు 200 తక్కువ, 15,000లో, 14,000లో, 15.5తో 15,000.
అవునులే, సరే. మొత్తం ఎన్ని ఇవి కట్ట?
30.
30.
17.5తో మేము కొనకూడదు. ఏమంటే ఏదో సొమ్ము కావాలి, 25.
అదండి 15, రెండు కట్టలు ఉన్నాయి. 15,000. ఇంకోటి వచ్చేసి
ఒకసారి బట్టి 2 సార్లు ఇచ్చా. ఆడ చూడొచ్చు, ఇట్లా కూడా చూసుకుందిరా మళ్ళా.
ఎంత అయినాయి అవి? అవుతున్నాయా? ఏం రేట్ అవుతా? ఏం రేట్ చెప్తున్నాడు? 17.5. అవి 17.5 చెప్పినారా? 16.5 చెప్పినారు. ఈ కట్ట 16,500 జత చెప్పినారండి. ఎట్లా అడిగినారా? అడుగుతున్నారా? ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని ఉన్నాయి కట్ట? 36 ఉన్నాయి. 36 పొట్టేళ్ళు ఉన్నాయి. 16,500 చెప్పినారు. ఇవి చిన్న ఇవి ఎంత సన్న సైజా?
ఇది 12.5 చదువుతున్నా. 12.5.
12.5 ఇవి. ఈ సన్న సైజు 12,500, 12,500 జోడి.
26.5. ఇదొకటే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అండి. 26.5 అయితే చెప్తున్నారు. చూడొచ్చు, 26,500. ఎంత పడవచ్చు మాంసపరంగా? 35 పడుతుందా? 30 పడుతుందా? రైట్. ఎంత చెప్పినారంట? ఎట్లా? ఎంతనా? 16.5 జత. 16,500 అయితే చెప్తున్నారు జత హోటల్లో. అవి ఎంతనా?
16.5
ఇచ్చేసి ఏం రేట్కి ఇచ్చినారు అవి?
16.5.
16.5తో ఇచ్చేసినారు అవి. చెప్పేది ఎంత చెప్పినారా?
అంటున్నారు.
అంటున్నారా? ఇంకా కాలేదా?
యో చూడు, దీనిలో కావాలేమో.
ఏడా లేదంట పో. అండి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. రకానికి ఒకటి సైజుకి ఒకటి అయితే సింగిల్ సింగిల్గా ఉన్నాయి. నో, ఇవి ఎట్లా? మూడు నాలుగు 49,000. నాలుగు పొట్టేళ్ళు 49,000 అయితే చెప్పినారు. రైట్ నా. ఇవి 30? మూడు పొట్టేళ్ళు 30,000. రైట్. పేపర్కే ఇస్తున్నా. 2 4 5. ఎంతనా 5 పొట్టేళ్ళు? 5 పొట్టేళ్ళు 70,000.
75.
75 చెప్తున్నావా?
75నా.
ఎట్లా అడుగుతున్నారా? 75,000 అయితే చెప్తున్నారండి 5 కలిసి. ఎట్లానా కొనుక్కున్నారా అమ్మినారా?
ఇచ్చేటి అన్న.
ఇచ్చాడు. ఎంత చెప్తున్నారన్నా?
25,000 చెప్పినా జత.
25,000 జత.
నూరి చెప్తా మళ్ళీ చూద్దాం.
25,000 జత అయితే చెప్తున్నారు. 25,000 జోడి. ఎట్లా అడుగుతున్నారన్నా?
23,000 తడుతున్నా అన్న.
మీరు లాస్ట్
లాస్ట్ 23.5 అయితే ఇస్తామన్న.
23.5 అయితే ఇస్తారా? రైట్ రైట్. 23.5 అయితే లాస్ట్ రేట్ అయితే ఇస్తారంటండి అన్నోళ్ళు. రైట్ పెద్దయ్యా. యా ఊరు నుంచినా ఇవి? గాలివీడివా? గాలివీడి పొట్టేళ్ళు అండి, ఎర్ర పొట్టేళ్ళు. పులివెందుల సైడ్ ఎర్ర పొట్టేళ్ళు ఇవన్నీ.
4 నెలలు 6 నెలలు వస్తుంది లాభం.
రైట్.
100 రూపాయలు నువ్వు తీసుకున్నావు.
నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్తివా?
36,000.
36,000 జత. 36,000 అయితే చెప్పినారండి పొట్టేళ్ళు. 36,000 జోడి.
నా ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని? 51. ఏం రేట్కి అయితే లాస్ట్? లాస్ట్
4000 అవుతాయి.
4000. 34,000 అయితే అంటున్నారు. చూడొచ్చు, దాదాపు 18 కేజీలు 20 కేజీల వరకు మాంసం పరంగా అయితే ఉన్నాయి. నా ఎంత ఇవి పొటేళ్ళు?
28,000 చెప్తాను.
28,000. 50 సింధనూరు పొటేళ్ళ?
అవునా?
అవి కొంచెం నునుపున్నాయి, ఇవి కొంచెం ఇవి ఉంటే
అవును.
28,000 జత.
అవునా?
ఈ వారం 3 కట్టలు వచ్చినాయా?
అవునా, 3 కట్టలు సార్.
3 కట్టలు 28,000 జత అయితే చెప్తున్నాను. 28,000 జోడి. ఒకటి 14,000 తల.
13,000 దాన్ని 13,000 అడుగుతున్నారు ఒక్కొక్కటి.
13,000తో అడుగుతున్నారా? ఆహా. అవి ఎంత చెప్పినారు అవతలవి?
ఏమన్నా
ఆహా. నా ఇవెంత ఇవి?
జత 30,000 చెప్తున్నాను.
జత 30,000. ఆహా. ఎట్లా అడిగినారా?
అడుగుతున్నాడు 29కి.
29కి అడిగినారా? ఇదండి 30,000 జత అయితే చెప్పినారు, 29,000 జత అయితే అడుగుతున్నారు. సింధనూరు పొట్టేళ్ళు అన్నీ. రైట్ నా. ఇటువైపు అన్నీ గొర్రెలు అయితే ఉంటాయండి. ఈ గొర్రెలు ఏం ధర నా ఎంత నా గొర్రెలు ఇవి? ఎవరు ఆయననా? అయిపోనా? నో ఎంత చెప్తున్నా గొర్రెలు?
23,000 చెప్పు.
జతనా? జత గొర్రెలు 23,000. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
ఎన్ని? 2 ఈతలు 3 ఈతలు.
2-3 ఈతల గొర్రెలు 23,000 జత అయితే చెప్తున్నారండి. 23,000 జోడి. యూట్యూబ్లో వస్తుంది. పిల్లలు లేవా దీనిలోకి? పిల్లలు నాలుగేనా? Right, thanks. జుడిపి గొర్రెలు అయితే నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే ఉన్నాయండి ఒక కట్ట. ఎంతనా ఇవి నెల్లూరు జుడిపి గొర్రెలు?
అవి 30,000 బేరం చెప్తున్నాంపా.
30,000 బేరం చెప్తున్నావా?
రెండు గొర్రెలు రెండు పిల్లలు.
2 గొర్రెలు 2 పిల్లలు 30,000 బేరం చెప్తున్నావా? ఏం రేట్కి అడిగినారా?
28,000 అడిగినారు.
28,000 అడిగినారా? ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి ఇవి?
ఉంటాయి 3 ఈతలు.
3 ఈతల గొర్రెలు.
ఎన్ని ఉన్నాయినా కట్ట ఇవి? 50 పెద్ద గొర్రెలు ఉన్నాయి. రైట్.